ఎలా అనిపించింది అంటే ఒక పాజిటివ్ వైబ్, ఒక Different feel వచ్చింది, ఫాదర్ సన్ సెంటిమెంట్ అది.
Thank you.
సో మిమ్మల్ని మేము కంప్లీట్ కామెడీ అలా చూసాము, కొంచెం ఎమోషనల్గా కూడా చూసాం. బట్ ఇందులో త్రూ అవుట్ ఎమోషనల్ ఉండబోతుంది మీ క్యారెక్టర్. సో అంటే what is the difference మీరు అబ్జర్వ్ చేసింది ఈ కథ మీకు వచ్చినప్పుడు, మీరు చేస్తున్నప్పుడు ఆన్ స్క్రీన్ పైన? అంటే ఎంతవరకు జనాలు కనెక్ట్ అవుతారు? ఎందుకంటే dhanraj గారు ఎమోషనల్గా చేయడం అనేది it's different thing. Comedy అనేది తీసుకుంటాం, బట్ ఎమోషనల్గా ప్రజలు కంప్లీట్గా కనెక్ట్ అవ్వడం అనేది ఎలా తీసుకుంటాం?
అంటే నేను ఒకవేళ ఆ పాత్రని కరెక్ట్గా చేయకపోతే, అది కామెడీ క్యారెక్టర్ అయినా సరే ఎమోషన్ అయినా సరే, కామెడీలో కూడా చెప్తున్నాను, కరెక్ట్గా చేయకపోతే బాగా చేయలేదని అంటారు కదా, బాగా నవ్వించలేదు అంటారు. అలాగే ఇందులో ఎమోషన్ నేను బాగా చేయకపోతే మీరు dhanraj ఎమోషన్ బాగా చేయలేదు అంటారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఒక సినిమా స్టార్ట్ అయిన ఒక 2 నిమిషాల తర్వాత మీకు dhanrajకు కానీ samudrakhani గారు కానీ ఈ క్యారెక్టర్ నేమ్స్ మీకు ఏం గుర్తు ఉండదండి. మీరు ఒక అది ఎలా చెప్పాలంటే ఒక ట్రిప్లో ఉంటారు. ఇది మా ఎక్కడో చూసిన కదరా, ఇది ఎక్కడో జరుగుతుంది కదరా, ఇది మా ఇంట్లోనే జరుగుతుంది, ఆయన మా ఫాదర్ ఏనేమో, ఓహో నేను ఇలాగే బిహేవ్ చేశానేమో అని ప్రతిదీ కనెక్షన్తోనే ఉంటుంది తప్ప నేను మళ్ళీ ఎవరు అంటే అది మీరు ఓ నేను ఎమోషన్స్ చేశాను లేకపోతే నేను ఓ ఇచ్చేసేసాను కాదండి. మీరు చూస్తూ ఉన్న రెగ్యులర్గా ఉన్న ఒక కొడుకే, ఆ కొడుకు చాలా పీక్కి వెళ్తే ఎలా ఉంటుంది అది నాకన్నా మరి ప్రొడ్యూసర్ గారు ఏమన్నారంటే నువ్వు కరెక్ట్ ఈ సినిమాకి అని ఆయన కూడా ఎక్కువ నమ్మారు, లేకపోతే ఇన్ని కోట్లు పెట్టి తీరు కదా. సరే ప్రొడ్యూసరే నమ్మినప్పుడు నన్ను నేను నమ్ముకోపోతే ఎలా అని ఒక 2 years ఏ సినిమాలు చేయకుండా దీని మీదకి వచ్చింది కూడా మెల్లిగా అది తగ్గిద్దామని. నేను వేరే కామెడీ సినిమాలు ఏదో చేసో లేకపోతే కామెడీ క్యారెక్టర్ చేసి మిమ్మల్ని అందరిని నవ్వించేస్తే ఈ పాత్ర మీద ఆ ప్రభావం పడుతుందని నేను ఏమి చేయకుండా కొంచెం ఫ్రెష్గా వద్దామని ఎక్కువ సినిమాలు చేయలేదు.
Out of the box ఒక క్వశ్చన్ సార్, అంటే మిమ్మల్ని మేము డిఫరెంట్గా చూసింది కంప్లీట్గా బుజ్జి లారా.
యా
సో దాని 2 కూడా ఉంటుంది అంటున్నారు, అది ఎప్పుడు?
అదే అండి, ఇది మీ బాగా ఆడిస్తే అది 2, 3 కూడా ఉంటుంది. ఈ సినిమా మీద కాన్సన్ట్రేషన్ చేశానండి, ఇది అయిపోయిన తర్వాత అది కూడా ఉంటుంది.
All the best.
Thank you అండి.